Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అంబిక సిద్ధార్థకు యమున నగలిచ్చి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా లక్ష్మి ఉంటుంది. లక్ష్మిని చూసి అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, నువ్వేంటిక్కడ అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఎందుకమ్మా ఏదో తప్పు చేసిన వల్ల నన్ను చూసి అంతలా భయపడుతున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏయ్, నేను తప్పు చేయడం ఏంటి అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీతో మాట్లాడి వెళ్ళింది ఎవరమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీకు అన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. లేదమ్మా, అతను మాట్లాడుతుంటే మీలో కంగారు చూశాను, మీరు అతనికి ఏదో ఇచ్చి పంపించారు, అదేంటి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఈ ఇంట్లో ఆఫ్టర్ ఆల్ పని మనిషివి, ఆ విషయం మర్చిపోతున్నావా లక్ష్మి? ఆ విషయం మర్చిపోయి నన్నే నిలదీస్తున్నావా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అమ్మగారు, నేను ఆఫ్టర్ ఆల్ పని మనిషిని అయ్యుండొచ్చు, కానీ విహారీ గారి మనిషిని, విహారీ గారి మంచి కోరే మనిషిని. విహారీ గారికి ఎవరైనా అన్యాయం చేయాలని చూస్తే అసలు ఒప్పుకోను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారికి ఇప్పుడు ఎవరు అన్యాయం చేస్తున్నారు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. మీరు అతనికి ఏమిచ్చి పంపించారో, అతన్ని చూసి మీరు ఎందుకు కంగారు పడ్డారో మర్యాదగా నాకు తెలియాలి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అతను నా ఫ్రెండ్, అర్జెంటుగా డబ్బులు కావాలన్నాడు, డబ్బులిచ్చి పంపిస్తున్నాను అంతే అని అంబిక చెప్తూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమేనమ్మా, నమ్మొచ్చా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు నమ్ము నమ్మకపో నాకు అనవసరం, నేను వెళ్తున్నాను అని చెప్పి అంబిక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ లక్ష్మి ఇలా తయారైందేంటి, ప్రతి విషయంలో తలదూరుస్తుంది. ఈ లక్ష్మి అడ్డు తప్పించుకుందామంటే అసలు ఎప్పటికప్పుడు ఈ లక్ష్మి నా నుంచి తప్పించుకుంటుంది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. సహస్ర అసలు ఈ లక్ష్మిని ఏమి ఎందుకు చేయట్లేదో కాస్త కూడా అర్థం కావట్లేదు. విహారీ గారు విహారీ గారు అని చెప్పి విహారీ వెనకే తిరుగుతూ ఉంటుంది. అలాంటి లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు పంపిస్తుంటే సహస్రే అడ్డుకుంది. సహస్ర ప్లాన్ ఏంటో కాస్త కూడా అర్థం కావట్లేదు. ఏదైతే ఏంటి, వాడికి బంగారం ఇవ్వటం లక్ష్మి చూడలేదు, చూసుంటే ఇంకేమైనా ఉండేదా అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ దగ్గరకు పద్మాక్షి వెళ్ళి, విహారీ ఇప్పుడు ఎలా ఉంది నీ చేతికి గాయం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పర్వాలేదత్తా అని విహారీ చెప్తూ ఉంటాడు. అమ్మ, బావకు బాగా పెయిన్గా ఉన్నట్టుంది, డాక్టర్ని పిలిస్తే బాగుంటుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. అవసరం లేదు సహస్ర, ఇప్పుడు బాగానే ఉంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అంబికమ్మ నా దగ్గర ఏదో దాస్తుంది, అదేంటో తెలుసుకోవాలి. అసలు అతనికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏంటి, అతన్ని చూసి అంబికమ్మ అంతలా కంగారు పట్టమేంటి అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు యమున హాల్లోకి వచ్చి వసుధ వసుధ అని కంగారు పడుతూ పిలుస్తూ ఉంటుంది. ఇక వసుధ పరిగెత్తుకుంటూ యమున దగ్గరకు వస్తుంది. ఏమైంది వదినా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చి ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు.
ఇక విహారీ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చి, అమ్మా ఎందుకు అలా కంగారు పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీ నాన్న ఎంతో ప్రేమగా కొనిచ్చిన బంగారం కనిపించట్లేదు విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. బంగారం కనిపించట్లేదా? ఇంట్లోకి కొత్త వాళ్ళు ఎవరొచ్చారని కనిపించట్లేదు? నువ్వే ఎక్కడో పెట్టి ఎక్కడో వెతుకుతున్నావేమో, సరిగ్గా రూమ్లో వెతుక్కో అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నేను ఎక్కడా పెట్టలేదు వదినా, స్నానానికి వెళ్ళేటప్పుడు ఒక బాక్స్లో పెట్టి వెళ్ళాను, వచ్చి చూస్తే కనిపించట్లేదు అని యమున చెప్తూ ఉంటుంది. ఇక అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. వదిన, ఇంట్లోకి ఎవరు కొత్త వాళ్ళు కూడా రాలేదు కదా, ఇంట్లో ఉన్న నగలు ఎవరు దొంగతనం చేస్తారు? నువ్వే ఎక్కడో పెట్టుంటావు పద్మాక్షి అక్క చెప్పిన విధంగా, ఒకసారి వెళ్ళి సరిగ్గా వెతుకో అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అంబిక టెన్షన్ పడుతూ ఉండటం లక్ష్మి గమనిస్తుంది. అమ్మా, ఇంట్లో నగలు కనిపించకపోవడం ఏంటి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇంట్లోనే దొంగలున్నారేమో అని చెప్పి సహస్ర అంటుంది. సహస్ర, ఏం మాట్లాడుతున్నావు? మన ఇంట్లో దొంగలా ఎవరున్నారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఒకసారి వసుధ పిన్ని గాజులు లక్ష్మి దొంగతనం చేసింది కదా, ఇప్పుడు కూడా యమున అత్తయ్య గాజులు దొంగతనం చేసిందేమో అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, లక్ష్మి ఏంటో ఈ ఇంట్లో అందరికీ తెలుసు అని చెప్పి విహారీ అంటాడు. విహారీ గారు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, ఎవరు బంగారం దొంగతనం చేశారన్న విషయం వెంటనే తెలిసిపోతుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. వెంటనే విహారీ, పండు నా ఫోన్ తీసుకొనిరా అని చెప్పి చెప్తూ ఉంటాడు. పండు వెళ్ళి ఫోన్ తీసుకొని వచ్చి విహారీకి ఇస్తాడు. ఇక విహారీ ఫోన్ తీసుకొని పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తాడు. హలో, మాట్లాడేది ఎస్ఐ గారేనా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవును, మీరెవరు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. నేను విహారీ కన్స్ట్రక్షన్స్ విహారీని మాట్లాడుతున్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. చెప్పండి సార్, ఎందుకు ఫోన్ చేశారు అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. మా ఇంట్లో బంగారు నగలు కనిపించట్లేదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఒకసారి మా ఇంటికి వచ్చి మీరు కేసు ఫైల్ చేసుకుంటారా ఎస్ఐ గారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే వస్తున్నాం విహారీ గారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అంబిక టెన్షన్ పడుతూ, ఇంత చిన్న విషయానికి పోలీసులకు ఫోన్ చేయడం అవసరమా విహారీ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అదేంటత్తా అలా అంటున్నావు? ఇది చిన్న విషయమేమో, అమ్మకు కావాలంటే నేను మరికొన్ని బంగారు నగలు చేపించివ్వగలను, కానీ అవి నాన్న ప్రేమగా గుర్తుగా ఇచ్చిన నగలని అమ్మ బాధపడుతుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఓరి నాయనో, ఇప్పుడు పోలీసు వాళ్ళు వస్తే అటు ఇటు తిరిగి ఇది నా మెడకు చుట్టుకునేలా ఉందే అని అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి మాత్రం అంబికపై అనుమానంతో అంబిక వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, నువ్వేమైనా నగలు తీసావా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అమ్మగారు, నేనే నగలు తీస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని విహారీ గారికి నేనెందుకు చెప్తాను అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది.
ఇంటి దొంగల్ని ఈశ్వరుడైనా పట్టలేవరంటారు. కానీ ఇప్పుడు పోలీసులు వస్తున్నారు కదా, పోలీసులు తప్పకుండా ఇంటి దొంగను పట్టుకుంటారు. అప్పుడు వాళ్లకు విహారీ గారి చేతుల్లో బడిత పూజ జరుగుతుంది అని లక్ష్మి చెప్తూ ఉంటే అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. అంబికమ్మ, ఖచ్చితంగా మీరే ఆ నగలు తీసింటారని నా అనుమానం. రాత్రి ఒక అతను వస్తే మీరు డబ్బులిచ్చి పంపించానని చెప్పి నన్ను ఏమార్చాలని చూశారు. కానీ మీరు అతనికి డబ్బు బదులు యమునమ్మ నగలిచ్చుంటారు, అందుకే అంతలా కంగారు పడుతున్నారు అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ ఇంటికి పోలీసులు వస్తారు. పోలీసులను చూడగానే నమస్తే ఎస్ఐ గారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నమస్కారం సార్, నగలు ఎక్కడ పెడితే పోయాయి సార్ అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. నగలు నావే సార్, నేను స్నానానికి వెళ్తూ నా రూమ్లోనే ఒక బాక్స్లో పెట్టి వాష్రూమ్లోకి వెళ్ళాను, వచ్చి చూసేసరికి నగలు కనిపించలేదు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఈ ఇంట్లో ఎంతమంది ఉంటారు అని చెప్పి పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక విహారీ ఇంట్లో ఉండే లిస్టు మొత్తం కూడా చెప్తాడు. పని వాళ్ళు ఎంతమంది అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. పండు అని ఒక్కడే పని మనిషి ఉంటాడు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అదేంటి బావా ఒక్కడే పని మనిషి అంటున్నావు, లక్ష్మి కూడా మన ఇంట్లో పని మనిషే కదా అని సహస్ర చెప్తూ ఉంటుంది. లక్ష్మి మన మనిషి అని నీకు ఎన్నోసార్లు చెప్పాను, పని మనిషి కాదు సహస్ర అని విహారీ చెప్తూ ఉంటాడు. ఎస్ఐ గారు, ఈ లక్ష్మి కూడా మా ఇంట్లో పని మనిషే, మాకైతే ఈ లక్ష్మి మీదే అనుమానం ఉంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని చెప్పి విహారీ అంటాడు. విహారీ గారు, దొంగతనం చేయకపోతే ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, దొంగతనం చేసిన వాళ్ళే టెన్షన్ పడాలి. కానిస్టేబుల్స్ వెళ్ళి ఇల్లంతా కూడా ఒక్కసారి సోదా చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక కానిస్టేబుల్స్ విహారీ ఇల్లంతా కూడా సోదాలు చేస్తూ ఉంటారు. ఇక కాసేపటికి కానిస్టేబుల్స్ వచ్చి సార్ ఎక్కడ ఏం కనిపించలేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. విహారీ గారు, మీ ఇంటికి సీసీ కెమెరా ఉందా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఉంది ఎస్ఐ గారు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఒక్కసారి ఆ సీసీ ఫుటేజ్ నాకు ఇస్తారా అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక విహారీ కుటుంబ సభ్యుల సమక్షంలో సీసీ ఫుటేజ్ను ఎస్ఐకి ఇస్తాడు. ఇక ఎస్ఐ సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు సిద్ధార్థ్ టెన్షన్ పడుతూ అంబిక ఇంట్లోకి రావటం ఆ సీసీ కెమెరాలో కనిపిస్తూ ఉంటుంది. విహారీ గారు, ఒక నిమిషం ఇలా రండి, ఇతన్ని మీరు ఎప్పుడైనా చూసారా, ఇతను మీ మనిషా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఇతన్ని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఎస్ఐ గారు, ఇతను ఎవరో కూడా మాకు తెలీదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అయితే ఖచ్చితంగా మీ అమ్మగారి గాజులు బంగారం దొంగతనం చేసింది ఇతనే అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి సిద్ధార్థను చూడగానే సిద్ధార్థ్ నైటు అంబికతో మాట్లాడటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక పోలీస్ వాళ్ళు అలా సీసీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు అంబిక సిద్ధార్థ్ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ మాట్లాడుకోవటం సీసీ కెమెరాలో కనిపిస్తూ ఉంటుంది. విహారీ గారు, ఇతనెవరో మీకు తెలియదన్నారు, కానీ ఈ మీ ఇంట్లో మనిషి ఎవరో ఈ సిద్ధార్థ్తో మాట్లాడుతున్నారు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఇక విహారీ సీసీ ఫుటేజ్లో చూసేసరికి అంబిక సిద్ధార్థ్తో మాట్లాడుతూ ఉంటుంది.
అంబిక అత్తయ్య, ఇతనెవరో మీకు తెలుసా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఆ తెలుసు విహారీ, ఇతను నా ఫ్రెండ్, డబ్బులు కావాలని వచ్చాడు, ఇచ్చి పంపించాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. మేడం, ఇతని చేతిలో డబ్బులు లేవు, బంగారం కనిపిస్తుంది, అది కూడా మీ చేతులతో మీరే ఇచ్చినట్టు కనిపిస్తుంది అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. అత్త, అతనికి నిజంగా డబ్బులు ఇచ్చావా బంగారం ఇచ్చావా చెప్పు అని విహారీ అడుగుతూ ఉంటాడు. అది విహారీ అది అని అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు అతను ఎవరత్తా, ఎందుకు అతనికి నువ్వు డబ్బులు ఇచ్చా అని చెప్తున్నావు, అతనికి నీకు సంబంధం ఏంటి అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎస్ఐ గారు, మీరు ఇక బయలుదేరండి, మా ఇంట్లో వల్లే అతనికి నగలిచ్చినట్టు అర్థమైపోయింది కదా, మేం మాట్లాడుకుంటాం అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, మీ ఇంట్లో వాళ్ళే అతనికి నగలిచ్చారు, కానీ మీకు తెలియకుండా ఇచ్చారు కాబట్టి మా స్టైల్లో ఏమైనా ఇంట్రాగేషన్ చేయమంటారా అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. వద్దు ఎస్ఐ గారు, మీరు వెళ్ళండి, మా అత్తతో నేను మాట్లాడతాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. అంబిక అత్తయ్య, పోలీస్ వాళ్ళ ముందు అడిగితే మన ఇంటి పరువు పోతుందని నిన్ను గట్టిగా అడగలేకపోయాను, అందుకే వాళ్ళను వెంటనే పంపించాను. అసలు ఏం జరిగిందో చెప్పత్తా, అతను ఎవరు, అతనికి నువ్వు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏంటి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అతను నేను ఫ్రెండ్స్ విహారీ, అతను నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అందుకే డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది అని అంబిక చెప్తూ ఉంటుంది. అతను నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడా అంటే నువ్వు ఏదో తప్పు చేసినట్టే కదత్తా అని విహారీ అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.